Welcome to First Guru TV. దారిలో అంత్యక్రియలు, ఊరేగింపులు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా చనిపోయిన వారిని తీసుకెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు వెంటనే ఈ పని చేయండి, మీకు అదృష్టం పెరిగిపోతుంది, ఆశీస్సులు కూడా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏం చేయాలి ఏమని మనలో చాలామందికి తెలియదు. అలా ఎవరైనా చనిపోయిన వారు ఎదురొచ్చినప్పుడు కూడా కొంతమంది అశుభంగా పరిగణిస్తూ ఉంటారు, కొంతమంది ఆ దారిని కూడా నడవరు. అయితే కానీ ఇప్పుడు అటువంటి అంత్యక్రియల్లో మీరు ఎవరైనా ఉన్నప్పుడు, అంటే అటువంటి కార్యక్రమాలు ఏదైనా జరిగినప్పుడు, ఆ ఊరేగింపు కనిపించినప్పుడు ఈ పని కనుక మనం చేసినట్లయితే వెంటనే మీకు అదృష్టం, మీకు ఆశీస్సులు కూడా లభిస్తాయట. ఏం చేయాలి ఏమనేది కనుక మనం చూసినట్లయితే, ఒక వ్యక్తి చనిపోయినప్పుడల్లా అతని అంత్యక్రియలు ఊరేగింపును బయటకు తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇందులో ఆ వ్యక్తికి తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, అంటే ఆయన తీసుకెళ్తూ ఉంటారు. లేదా మనం ప్రయాణించినప్పుడు చాలాసార్లు అంత్యక్రియలు ఊరేగింపులు కూడా చూస్తూ ఉంటాం. మనం ఏదో పని మీద లేదా ఆఫీస్కో ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కూడా చూస్తూ ఉంటాం. ఈ పరిస్థితిలో మీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా కూడా పుణ్యం మరియు సంపద అనేది కూడా రెట్టింపు అవుతుందట. అయితే మీరు అంత్యక్రియలు ఊరేగింపులు చూసినట్లయితే తప్పనిసరిగా ఈ చర్యలు తీసుకోమని కూడా చెప్తున్నారు కొంతమంది పెద్దలు. వీరు అంటే మీరు దారిలో అంత్యక్రియలు ఊరేగింపులు చూసినట్లయితే మీ స్థలంలో కొన్ని, అంటే మీ స్థానం అంటే మీ స్థలంలో కొన్ని కణాలు కదలకుండా నిలబడండి. అంటే ఏదైతే మీరు వెళ్ళేటటువంటి దారిలో, ఆ దారిలో మీరు కొన్ని క్షణాలు కదలకుండా అలాగే నిలబడండి. దీని తర్వాత మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కూడా దేవుణ్ణి ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల మీ రోజు బాగుంటుంది, మీ పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. అందుకే మన పెద్దలు చెబుతూ ఉంటారు, ఎవరైనా చనిపోయినప్పుడు వారి ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాల పాటు మౌనం పాటించాలని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కడైనా పని మీద వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదా ఉద్యోగరీత్యా వెళ్తున్నప్పుడు ఎవరైనా చనిపోయిన వారిని తీసుకెళ్తుంటే అప్పుడు ఒక్క 2 నిమిషాలు నిలబడి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మీరు కోరుకోండి అని కూడా చెప్తున్నారు. మీరు ఏదైనా ప్రత్యేక పని మీద, అంటే ఏదో మనకు ఆఫీసులో ఒక ఇంపార్టెంట్ ప్రమోషను, లేదా ఏదైనా ఒక జీవితంలో మనకు అది చాలా ఇంపార్టెంట్ పని, లేదా ఒక కాంట్రాక్ట్ రావాలి, లేదా ఒక ఏదన్నా పెళ్లి చూపులకు పాడు వెళ్ళేటప్పుడు ఆ పని మనకు 100% అవ్వాలి అనుకునేటువంటి ఏదైనాటువంటి ఒక ప్రత్యేకమైన పని మీద మీరు మీ ఇంటి నుండి బయలుదేరి దారిలో అంత్యక్రియలు ఊరేగింపులు చూసినట్లయితే అక్కడ ఒక నాణ్యం ఉంచండి. తర్వాత మృతుడికి నివాళులు అర్పించండి. ఇలా చేయడం ద్వారా కూడా మీరు నిర్దేశించినటువంటి పనిలో 100% మీరు విజయం సాధిస్తారు. శ్రావణ మాసంలో అంత్యక్రియలు ఊరేగింపులు కనిపిస్తే అది శుభప్రదంగా కూడా చెప్పడం జరిగింది. మరణించిన వ్యక్తి ఆత్మ శివుల్లో కలిసిపోతుందని మనం నమ్ముతారు కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం అంత్యక్రియలు ఊరేగింపులు చూసినప్పుడు మనం మహామృత్యుంజయ మంత్రం లేదా ఓం నమః శివాయ మంత్రాన్ని 11 సార్లు కూడా జపించాలి. ఇది మనకు పుణ్యాన్ని కూడా ఇస్తుంది. తదుపరి జన్మలో మనం మరింత ఆనందంగా అనుభవిస్తామని కూడా, ఆనందాన్ని కూడా అనుభవిస్తామని కూడా చెప్తున్నారు పెద్దలు. మీరు ఒక బ్రాహ్మణుడికి అంత్యక్రియలు ఊరేగింపులు చూసి అతనికి మద్దతు ఇవ్వడం మర్చిపోవద్దు. శాస్త్రాల ప్రకారం బ్రాహ్మణుని శవపేటికకు భుజం ఇవ్వండి. దానివల్ల యజ్ఞంతో సమానమైనటువంటి పుణ్యం కూడా లభిస్తుందని చెప్తున్నారు. బ్రాహ్మణుడికి అంత్యక్రియలు ఊరేగింపు చూడటం వల్ల కూడా మీరు రోజంతా శుభప్రదంగా ఉంటుందని, దారిలో అంత్యక్రియలు ఊరేగింపులు కనిపిస్తే దానికి నివాళులు అర్పించండి. తర్వాత మీ చుట్టూ ఉన్నటువంటి ఒక పేద వ్యక్తికి కొంత డబ్బును కూడా దానం చేయండి. ఇలా చేయడం ద్వారా కూడా మీ పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తయిపోతాయి. అంత్యక్రియలు ఊరేగింపులు చూసిన తర్వాత మరణించిన వ్యక్తి పేరు మీద కూడా కొంత డబ్బును దేవాలయాల్లో విరాళంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల కూడా మీ జీవితంలో అన్ని దుఃఖాలు బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు, గురువులు చెప్తున్నారు. శరీరంలో కనిపించే అంటే శరీరం కనిపిస్తే దానిపైన పూలు అర్పించడానికి ప్రయత్నించండి. అంటే చనిపోయిన వ్యక్తితో తీసుకెళ్తూ ఉంటారు, వారి శరీరం కనుక కనిపిస్తే కొన్ని పూలైతే వారి శరీరం మీద మీరు అర్పించండి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్నటువంటి గ్రహాల దుష్ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయట. దీంతో పాటు జీవితంలో దుఃఖాలు మరియు కష్టాల నుంచి కూడా విముక్తి లభిస్తుందని, దారిలో అంత్యక్రియలు ఊరేగింపులు కనిపిస్తే రామనామం జపించడం లేదా ఓం నమశివాయ అని కూడా స్మరించడం లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా పఠించడం లాంటివి కూడా ప్రారంభించండి. ఇలా చేయడం ద్వారా కూడా మీరు మరణానంతరం కూడా మోక్షాన్ని పొందుతారని, దీని తర్వాత మీరు అన్ని ప్రాపంచిక బంధాల నుండి కూడా విముక్తి పొందుతారని కూడా చెప్తున్నారు. అంటే మరణించిన తర్వాత కూడా.
అంత్యక్రియలు ఊరేగింపులు చూసినప్పుడు మరణించిన వ్యక్తి పైన పేలాలు పోయాలి. ఇలా చేయడం వల్ల కూడా పుణ్యం లభిస్తుందని, మానసికంగా బాధపడుతున్న వ్యక్తి అయితే ఇలా చేస్తే అతడికి మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని మరొక నమ్మకం కూడా ఉంది. మీరు దారిలో అంత్యక్రియలు ఊరేగింపులు చూసినట్లయితే దానికి నివాళులు అర్పించిన తర్వాత మీ మీద కొంచెం మీరు నీరు చల్లుకోండి. ఇలా చేయడం వల్ల కూడా చెడు విషయాల నుంచి కూడా మీరు దూరంగా ఉంటారని కూడా పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. దీనివల్ల పెద్దగా పోయేదేం లేదు. పోయిన వాళ్ళంతా కూడా అంటే వీళ్ళందరికీ పితృ దేవతలు కూడా అంటూ ఉంటారు చనిపోయిన వారిని, పెద్దల్ని. కాబట్టి ఈ రకంగా చేస్తే మీరు జీవితంలో మంచి విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అన్ని బాధలు కూడా తొలగుతాయని చెప్పడంతో పెద్దలు చెప్తున్నారు. తప్పనిసరిగా వీలైతే ఆచరించండి, తప్పేం లేదు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. ఇలాంటి మరిన్ని విషయాల్ని, వీడియోలను మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.